నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల తొంభై ఐదవ వినిపించే కథ VK ఏడు వందల తొంభై ఐదు శ్రీ కుంతి గారి కథ ఆండాళ్ చేతిలో ఆండ్రాయిడ్ ఫోన్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల రవళి మాసపత్రికలో ప్రచురించబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఎంతసేపటి నుంచి అరుస్తున్నానో వినిపించుకోవే. నాకు ఆఫీసుకి పిల్లలకి కాలేజీకి టైం అవుతోంది. క్యారేజీ కట్టలేదు, నా బ్లూ ఫైల్ సర్ది పెట్టలేదు, వైట్ కుర్తా బ్లాక్ జీన్సు కనపట్టం లేదు. నిన్ననే చూసి పెట్టమన్నాను కదా. నీకు తెలుసు కదా ఈరోజు మా ఆఫీసులో ఇంటర్వ్యూలు, అబ్బాయికి సెమినారు, అమ్మాయి కూడా ఎక్కడికో వెళ్ళాలంటోంది. ఈ మధ్య ఇలా తయారయ్యావేమిటి? ఉదయం ఆరు గంటలకు చేతిలో ఫోన్ పట్టుకుంటే రాత్రి పన్నెండు గంటల వరకు ఫోన్ వదిలేదే లేదు. ఇల్లు పిల్లలు సంసారం ధ్యాసే లేదు అంటూ చిర్రుబుర్రలాడుతూ సోఫాలో తీరిగ్గా ఫోన్ చూస్తున్న భార్య ఆండాళ దగ్గరికి వచ్చాడు గరుడాద్రి. నన్ను డిస్టర్బ్ చేయకండి, యూట్యూబ్లో కమలాబాయి గారి ఇల్లే కదా స్వర్గసీమ అన్న ప్రసంగాన్ని వింటున్నాను. ఏమిటి, భర్తని పిల్లల్ని గాలికి వదిలి ఇల్లే కదా వల్లకాడే కదా అన్న ప్రసంగాలు వింటున్నావా? అబ్బబ్బబ్బబ్బా, ఏమిటి మీ నస? మీరు మీ పిల్లలు మీకు కావలసిన పనులు మీరే చేసుకోలేరా? వంటింట్లో నిన్న రాత్రి చేసిన చపాతీలు ఉన్నాయి, క్యారేజీలో పెట్టుకోలేరా? ఏమిటి నాది నస? పాచిపోయిన రొట్టె ముక్కలు లంచ్ బాక్స్లో పెట్టుకుని పోవాలా? అవును, పెట్టుకుని పోండి అన్నట్టు చెప్పడం మర్చాను. గ్యాస్ బుక్ చేయండి, పాల బిల్లు కరెంటు బిల్లు కట్టండి, ఆఫీసు నుండి వస్తూ కూరగాయలు పళ్ళు తీసుకురండి. ఏమిటి నేను ఈ పనులన్నీ చేయాలా? నే ఎంత బిజీగో తెలుసా? ఉదయం నుండి రాత్రి వరకు ఆఫీసులో రెక్కలు ముక్కలు చేసుకొస్తాను. ఇంకా నాకు తీరికెక్కడుంటుంది? ఆ పనులన్నీ నే చేయలేను. నాకదంతా తెలియదు. నేను చెప్పిన పనులు మీరు చేస్తారో మీ పిల్లలతో చేయించుకుంటారో మీ ఇష్టం. ఈ పనులన్నీ ఎప్పుడూ నువ్వే కదా చేసేది, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పడతావు? ఎప్పుడూ ఇంటి పనులు నేనేనా చేసేది? నాకంటూ పనులుండవా? ఏమిటో ఆ పనులు? గత వారం రోజులుగా మహిళా జాగృతి సంఘం వాళ్ళు రోజూ సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు జూమ్ మీటింగ్ నిర్వహిస్తున్నారు. మీటింగులో రోజు ఒకళ్ళు ఏదో ఒక ముఖ్యమైన అంశంపైన మాట్లాడతారు. ఈరోజు నేను కుటుంబ నిర్వహణలో సామాజిక మాధ్యమాల పాత్ర అన్న అంశంపై ప్రసంగించాలి.
ప్రసంగించు ప్రసంగించు, ఎంతైనా నువ్వు ఆ కాలంలో బిఏ చదువుకున్నావు కదా అంటూ కోపంగా ఇంకా ఏదో అనబోయి ఒకవేళ అన్నా ప్రయోజనం లేదని భావించి తన పనులు తాను చేసుకోవటానికి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాసేపట్లో రాహుల్ అక్కడికి వచ్చాడు. అమ్మా, నాకు ఈరోజు సెమినార్ ఉంది, నా బట్టలు ప్రెస్ చేయమని మొన్ననగా చెప్పాను, అవి అలాగే ముడతలతో ఉన్నాయి. ఆండాళ్ సెల్ ఫోన్లో మునిగిపోయి సమాధానం ఇవ్వలేదు. అమ్మా, నిన్నే, నీతోనే మాట్లాడేది. ఇంతకుముందు ఎప్పుడు సెమినార్కి వెళ్ళినా అన్నీ నువ్వే కదా సమకూర్చింది, ఇప్పుడేమిటి ఇలాగా? ఏమిట్రా నీ గోలా? ఇప్పుడే మన అపార్ట్మెంట్లోని లేడీస్ అందరూ మా వాట్సాప్ గ్రూపులోకి చాటింగ్కి వచ్చారు. పిల్లల పెంపకం అన్న అంశంపై డిస్కషన్ చేయబోతున్నాం. ఏమిటి ఇంత ముఖ్యమైన ఉదయపు వేళలో మీరంతా చాటింగులు చేస్తున్నారా? బాగుంది అమ్మా, నువ్వు మారిపోయావే, ఇక నా పని నేను చేసుకోవటం ఉత్తమం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి కాసేపటికి వర్షిణి అక్కడికి వచ్చింది. మమ్మీ మమ్మీ, దీపావళి కొన్న ఇయర్ టాప్స్ కనపడటం లేదు, వెతికి పెట్టమని నీకు రెండు రోజుల నుండి చెప్తున్నాను, అవి చాలా కాస్ట్లీ కూడా. ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే, నేను పెట్టుకుని వెళ్ళాలనుకున్నాను. మమ్మీ నిన్నే, నీతోనే మాట్లాడేది. ఏమిటే నీ సోదా, నీకు కావలసినవి నువ్వు వెతుక్కోలేవు, నేను చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాను. ఏమిటో అంత ముఖ్యమైన పని? కాస్త వ్యంగ్యంగా అడిగింది. సంఘసేవిక గంగూబాయి గారు పద్మశ్రీ అవార్డుకు అర్హురాలని మా ఉత్తమ ఇల్లాలు వాట్సాప్ బృందం నిర్ణయించింది. దానికై మేము ట్విట్టర్ క్యాంపెయిన్ నిర్వహించాలని నిర్ణయించాం. ఆ పనిలో ఉన్నాను. అన్నట్టు మర్చాను, రెండు రోజుల నుండి వాషింగ్ మిషన్లో బట్టలే లేదు. నిన్నటి నుండి పని మనిషి రావడం లేదు. సింక్లో అంటూ అలాగే ఉన్నాయి. ఆ పనులన్నీ చేసి ఎక్కడికైనా వెళ్ళు అన్నది. ఆ మాటలు విన్న వర్షిణి కోపంతో అక్కడి నుంచి తండ్రి ఉన్న గదిలోకి వెళ్ళిపోయింది. అప్పటికే అక్కడికి చేరుకున్న రాహుల్ తండ్రితో పాటు ముఖం మార్చుకుని కూర్చున్నాడు. ఏమిటి నాన్న, అమ్మ ఇలా బిహేవ్ చేస్తోంది? సుమారు నెల రోజుల నుంచి పూర్తిగా మారిపోయింది. మనల్ని పట్టించుకోవటం లేదు. ఇంటి పని వంట పని దాదాపుగా మానేసింది. ఏం తింటున్నామో ఎలా ఉంటున్నామో చూడటమే లేదు అన్నది వర్షిని ఫిర్యాదు చేస్తున్నట్టుగా. అయ్యో రామా, రోలొచ్చి మద్దెలతో మొరపెట్టుకున్నట్టుంది. పెళ్ళైనప్పటి నుంచి మొన్న మొన్నటి వరకు నేను ఏ పని చేసుకుని ఎరగను. ఫస్ట్ రాగానే జీతం మీ అమ్మ చేతిలో పెట్టి నేను హాయిగా ఉండేవాడిని. ఇంటికి కావలసిన సరుకులు కూరలు ఆమె తెచ్చేది. కరెంటు బిల్లు, వాటర్ బిల్లు, ఇన్సూరెన్సులు, చిట్లు, బ్యాంకు పనులు అన్నీ ఆమె చూసుకునేది. ఏం జరిగిందో ఏమో, నెల రోజుల నుంచి ఇలా ప్రతి దానికి మొండికేస్తోంది. ఆఫీస్ పనులు చేయటం తప్ప ఈ పనులు చేయటం నాకు తెలియదు. ఇప్పుడేం చేయాలో అర్థం కావటం లేదు అన్నాడు నిస్సహాయంగా గరుడాద్రి పిల్లలతో.
మొన్న ఒకనాడు అమ్మతో గారెలు చేయమన్నాను. ఏ మూడ్లో ఉందో తెలియదు, చేస్తాను, కానీ ఇంట్లో మినపప్పు లేదు, షాపుకెళ్ళి మినపప్పు కొనుక్కురా అని డబ్బులిచ్చింది. నేను రమేష్ అంకుల్ షాపుకెళ్ళి మినపప్పు ఇవ్వండి అన్నాను. అక్కడ ఉన్న రకరకాల పప్పులు చూపించి నీకు కావాల్సింది తీసుకోమ్మా అన్నాడు. నాకు అందులో ఏది మినపప్పు అర్థం కాక అలాగే నిల్చున్నాను. అంకుల్ అది చూసి, ఆడపిల్లకు పప్పులు ఉప్పులు తెలియకపోతే ఎలాగమ్మా అంటూ సున్నితంగా చివాట్లు పెట్టాడు అన్నది వర్షిణి బుంగమూతి పెట్టుకుని. అంతేకాదు నాన్న, మేము ఎప్పుడైనా ఎమోషనల్గా సైకలాజికల్గా ఇబ్బంది పడినా చక్కగా కౌన్సిలింగ్ చేసి మమ్మల్ని ఉత్సాహపరిచేది అన్నాడు రాహుల్. అవును నాన్న, మొన్న మా కాలేజీలో మా గర్ల్స్ అంతా ప్రొఫెసర్తో గొడవపడ్డారు. ఆ విషయం చెబుతుంటే అసలు విననే వినదే అన్నది వర్షిణి. ఇంతవరకు మన పనులన్నీ తానే చూసుకుంది, దాంతో ఇప్పుడు మనం మన పనులు చేసుకోలేని అసమర్థులమయ్యాం అన్నాడు గరుడాద్రి పిల్లలతో. అమ్మ ఇలా కావడానికి నువ్వే కారణం వర్షిణి అన్నాడు కోపంతో రాహుల్. బావుంది, మధ్యలో నేనేం చేశాను? పోయిన నెల అమ్మ పుట్టినరోజు వచ్చింది. అప్పుడు నువ్వు అమ్మ మన పాలిట బంగారం, మన ఆరాధ్య దేవత, ఎప్పుడూ కష్టపడుతుంది, ఏదైనా మంచి గిఫ్ట్ ఇద్దాం అన్నావు, గుర్తుందా? అవును అన్నాను. అదే నెల నా మొదటి జీతం రావడంతో ఆండ్రాయిడ్ ఫోన్ తెచ్చి గిఫ్ట్గా ఇచ్చాను. అదిగో అప్పట్నుంచి అమ్మ ఇలా మారిపోయింది. అవును, మీ అమ్మ అలా మారడానికి కారణం నువ్వే వర్షిణి అన్నాడు గరుడాద్రి. నేనా కారణం? అవును నీవే. మీ అమ్మని దగ్గర కూర్చుండబెట్టుకుని వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్ ఇలాంటివన్నీ అలవాటు చేసావు. దాని ఫలితమే ఇది. ఇదిగో ఇలా చస్తున్నాం. అమ్మ చదువుకున్నది, ఒకవేళ నేను నేర్పించకపోయినా తను నేర్చుకునేది. అయినా అవి చెప్పినంత మాత్రాన ఇలా మారిపోవాలా అంటూ మౌనంగా కూర్చుంది. అందరూ మౌనంగా ఆలోచిస్తూ కూర్చున్నారు. వాళ్లల్లో మథనం మొదలైంది. గరుడాద్రి ఏదో నిర్ణయానికి వచ్చిన వాళ్ళ మౌనాన్ని ఛేదిస్తూ, ఇందులో మీ అమ్మ దోషం ఏమీ లేదు. నా పెళ్ళైనప్పటి నుండి మీరు పుట్టి ఈ స్థాయికి వచ్చే వరకు తాను రెక్కల ముక్కలు చేసుకుంది. రేయింబవళ్ళు చాకరీ చేసింది. భర్త, పిల్లలు, ఇల్లే లోకంగా గడిపింది. కానీ మనం మాత్రం చాలా అన్యాయంగా వ్యవహరించాం. అవునాన్న, నువ్వంటుంటే నాకు నిజమే అనిపిస్తోంది. అమ్మ మన పనులు చేసి పెట్టడం వల్లే మన చదువులు, ఉద్యోగాలు సక్రమంగా నడుస్తున్నాయి. ఆమెనే వంట చేసేది, క్యారేజీలు సర్దేది, బట్టలు ఇస్త్రీ చేసి పెట్టేది, మళ్ళీ సాయంత్రం ఇంటికి రాగానే టిఫిన్లు, స్నాక్స్ చేసేది. ఆమె మాకు ఇంతకాలం భౌతికమైన సేవలు చేయటమే కాదు, సమయానుసారంగా కౌన్సిలింగ్, ఎప్పటికప్పుడు మోరల్ స్ట్రెంగ్థనింగ్ సమకూర్చేది. ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్లా ఉండేది. అలాంటి అమ్మతో మేము సాయంకాలపు వేళలోనైనా ఆమెకు సాయపడకపోగా ఆమె పెట్టింది తినాలి అనిపిస్తే తింటూ, లేదా పారేస్తూ, లేదా వంకలు పెడుతూ ఉండేవాళ్ళం. ఎవరి గదిలో వాళ్ళు వెళ్ళిపోయి సెల్ ఫోన్తో గడిపేవాళ్ళం, లేదా టీవీతో గడిపేవాళ్ళం అన్నాడు రాహుల్ బాధపడుతూ.
అవును నాన్న, అమ్మ పక్కకి జరిగితే కానీ అమ్మ విలువేమిటో, అమ్మ మనకు చేసే సేవలు ఎటువంటివో మనకు అర్థం కాలేదు. ఆమెంటూ ఒక వ్యక్తి ఇంట్లో ఉందని గమనించకుండా ఉలుకు పలుకు లేకుండా ఎవరి గదుల్లో వాళ్ళం సెల్ ఫోన్లతో గడిపాం. మన పనులకి పనికి వచ్చే సర్వెంట్ని చేశాం. ఆమెను పూర్తిగా ఒంటరి చేశాం. ఈరోజు అమ్మ అలా తాను చేయడంలో తప్పులేదు అంది Varshini. Varshini, let's not worry and complain. మనం మన సంతోషాన్ని చూసుకుని అస్తమానం సెల్ ఫోన్తో గడిపినప్పుడు అమ్మ మాత్రం సెల్ ఫోన్తో గడిపితే తప్పేమిటి అన్నాడు రాహుల్. మీరన్నది నిజంరా. మీ అమ్మ మనకు సేవలు చేయటం మానిందని ఫిర్యాదులు చేసే బదులు మన పనులు మనం చేసుకుంటూ వీలైతే ఇంటి పనుల్లో కూడా తలా ఒక చెయ్యి వేస్తే ఏ సమస్య ఉండదు. రాహుల్, నువ్వు నేను ఉద్యోగాలు చేస్తూ వర్షిని చదువుకుంటూ ఏదో గొప్పగా వెలగబడుతున్నాం అనుకున్నాం. కానీ ఆలోచిస్తుంటే మీ అమ్మ చేసే పనులు వాటికి ఏమీ తక్కువ కాదు. ఇన్ని రోజులు ఈ ఇంటిని ఒక్క చేత్తో లాక్కుని వచ్చింది. నిజంగా ఆమెకి హ్యాట్స్ ఆఫ్ అన్నాడు గరుడాద్రి. అవును నాన్న, మనం సాయంత్రం ఇంటికి రాగానే తలా ఒక పని చేద్దాం. రాత్రి తొమ్మిది గంటల వరకు అత్యవసరమైతే తప్ప ఫోన్ ముట్టుకోవద్దు. ఎవరి గదుల్లో వాళ్ళం కాకుండా అందరం ఒకే చోట కూర్చుందాం, సరదాగా మాట్లాడుకుందాం, హాయిగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేద్దాం అన్నాడు రాహుల్. గుడ్, అలాగే చేద్దాం అని వర్షిని అంటుండగా ఏదో అలికిడి కావడంతో తమలో తాము తీవ్రంగా ముచ్చరించుకుంటున్న ముగ్గురు వెనక్కి తిరిగారు. ఆండాళ్ కళ్లల్లో నీళ్లతో బెడ్రూమ్ తలుపు కానుకుని నిలిచింది. ఆండీ అంటూ గరుడాద్రి ఆండాళ్ దగ్గరికి వెళ్ళాడు. మీలో ఈ మార్పు కోరుకునే ఇంతకాలం మీతో కఠినంగా ఉన్నాను. నిజానికి ఇల్లు, పిల్లలు, మీరు తప్ప నాకు ఏ ఆండ్రాయిడు గుండ్రాయి ఆనందాన్ని ఇవ్వదు అంటూ సెల్ ఫోన్ మంచం మీదకి విసిరివేసింది. రాహుల్ సెల్ ఫోన్ తల్లి చేతిలో పెడుతూ చాటింగులు మీటింగులు ఉన్నాయి కదా అన్నాడు మామూలుగానే. నా మొహం, ఇంతకాలం ఏవో ప్రవచనాలు పాత పాటలు వింటూ కాలం గడిపాను. మీలో ఇంత మార్పు వచ్చిన తర్వాత నాకు దీంతో పనిలేదు. ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. ఒక్క అరగంట ఆగండి, మీకు కావలసిన ఏర్పాట్లు చేస్తాను అంటూ కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ గది నుండి బయటికి వెళ్ళింది. అమ్మయ్యా, గండం గడిచింది. ఇంకా కొంతకాలం ఆండాళ్ చేతిలో ఆండ్రాయిడ్ ఫోను ఉంటే ఇంట్లో అండపిండ బ్రహ్మాండమే బద్దలయ్యేది అంటూ గరుడాద్రి నిట్టూరుస్తుండగా వర్షిణి రాహుల్లు తండ్రి మాటలకు నవ్వుతూ తల్లికి సహాయం చేయడానికి రూమ్ నుండి బయటికి వచ్చారు. ఏడు వందల తొంభై ఐదవ వినిపించే కథ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల సంచిక రవళి మాసపత్రికలో ప్రచురించబడిన కథ శ్రీ కుంతి గారి కథ ఆండాళ్ళు ఆండ్రాయిడ్ ఫోను విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.